హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. సీతాకాంతని రామలక్ష్మిని శ్రీవల్లి కింద కూర్చోమంటది. అలాగే ధన కూడా అంటాడు, అంటే రామ ఇలా గెస్ట్లు వస్తారు కదా, అందుకని ప్లేసులు సరిపోవని కింద కూర్చోండి అనేమో అంటూ ఉంటాడు ధన. ఈలోపు సీరియస్గా చూస్తుంది రామలక్ష్మి. ఈలోపు శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, ఏముంది పచ్చడి మెతుకులు తింటున్నారు, ఇప్పుడు మనం పంచభక్ష్యాలు పెడతామని తినడం కోసం వచ్చారు అన్నట్టు మాట్లాడుతుంది శ్రీలత. అంటే తిండి కోసం వచ్చాము అన్నట్టు మాట్లాడేసరికి రామలక్ష్మి భరించలేక ఆ ప్లేట్లో పళ్ళు పట్టుకుని ఉంటుంది కదా, పళ్ళులో చీర ఉంటుంది, చీరను నలిపేస్తూ ఉంటే సీతాకాంత్ ఆపుతాడనమాట, చేయి పట్టుకుంటాడు, వద్దు మనం ఇప్పుడు సిరి కోసం వచ్చాము, గొడవ వద్దు అన్నట్టు. సరే కూర్చుందాంరా అనేసి అంటే, సరే ఆగండి మీరు ఒక్కసారిని, చెల్లాయ్ నేను మా ఇంట్లో పనిచేసేటప్పుడు మీకు బట్టలు ఇచ్చాను కదా, వంట పని ఇంటి పని చేసేటప్పుడు ఆ బట్టలు మీకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయి, చాలా జాగ్రత్త పెట్టుకో చెల్లాయ్, ఎందుకంటే మా తమ్ముడు ధన అలాగే మీ ఆయన సందీప్ ఇద్దరు కలిపి మిమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చేస్తాడు అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అప్పుడు ఒకరికొకరు చూసుకుంటుంటారు సందీప్ ధన. ఈలోపు అలాగనంటే ఏ అంత కర్మ ఏం పట్టలేదు, మా ఆయన బాగా సంపాదిస్తున్నాడు తెలుసా నీకు, మేము ఇప్పుడు రిచ్, మీరే పూర్, మాకు ఆ పరిస్థితి రాదు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. వెంటనే సీతాకాంత్ అంటాడు, కూర్చో రామలక్ష్మి మనకెందుకు గొడవ అని చెప్తే ఇద్దరు కింద కూర్చుంటారు. కూర్చునేసరికి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి సందీప్ ధన కుర్చీల మీద కూర్చుంటారు. కాళ్ళు మీద కాళ్ళు వేసుకుని కాళ్ళు ఊపుతూ ఉంటారనమాట, చెప్పులు చూపిస్తూ ఉంటారు రామలక్ష్మికి సీతాకాంత్కి కాళ్ళు ఊపుతూ. ఈలోపు ధన కాళ్ళు మీద కాళ్ళు వేసుకుందాం అన్నప్పటికీ వాళ్ళ అక్క సీరియస్గా చూడటం చూసి తను వేసుకోడనమాట కాళ్ళ మీద కాళ్ళు. కానీ వీళ్ళు కాళ్ళు ఊపుతూ చెప్పు చూపిస్తూ ఉంటారనమాట సీతాకాంత్కి రామలక్ష్మి. వెంటనే మండిపోతుంది రామలక్ష్మి, వెంటనే చెయ్యి ఎత్తి చెయ్యి చూపిస్తూ ఉంటుంది అనమాట. చెయ్యి చూపించేసరికి అప్పుడు వీళ్ళు భయపడిపోతారనమాట. చెయ్యి ఏంటి ఇలా చూపిస్తుంది అన్నట్టు, అంటే ఏంటి మిమ్మల్ని కొడతాను అన్నట్టు చెయ్యి ఎత్తుతుంది అనమాట రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి అలాగా చెయ్యెత్తేవేంటి అని అంటాడు సీతాకాంత్. అబ్బే ఏమీ లేదండి, గాజులు సెట్ చేసుకుంటున్నాను, గాజులు బాగున్నాయి కదా అని అంటది రామలక్ష్మి. అప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది, వెంటనే పైకి లేచిపోయి పౌటు కొంగు దోపేసుకుని దోపేస్తూ ఉంటుంది. వెంటనే భయపడిపోయి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి మొత్తం సందీప్ వీళ్ళంతా కుర్చీలోంచి లేచిపోతారు.
అంటే శ్రీవల్లి శ్రీలత భయపడిపోతూ ఉంటారనమాట, రామలక్ష్మి కొట్టేస్తుందేమో.
అంటే ఎక్కడైతే కొట్టేస్తుందేమో, ఈ గెస్ట్లు ఉన్నారు కదా అందరూ, ఆ గెస్ట్ల మధ్యలో కొట్టేస్తుందేమో అని భయపడిపోయి లేచిపోతారు.
ఈలోపు సీతాకాంత్ లేస్తాడు. ఎందుకు లేచావు రామలక్ష్మి అంటే, అబ్బాయి ఏమీ లేదండి, కాళ్ళు తిమ్మిరి పట్టింది, అది సెట్ చేసుకోవటానికి పైకి లేచాను అంతే అని అంటది రామలక్ష్మి.
లేచిపోయినప్పుడు వెంటనే సీతాకాంత్ భయపడిపోయి, అంటే సీతాకాంత్ ఎక్కడైతే రామలక్ష్మి గొడవ పెట్టేసుకుంటుందని టెన్షన్ పడిపోతూ రామలక్ష్మిని వాచ్ చేస్తూ ఉంటాడు సీతాకాంత్.
అమ్మయ్య శ్రీవల్లి, శ్రీలత. ఈలోపు పంతులు గారు అమ్మ పాపను తీసుకురండి, టైం అయిపోతుంది అని చెప్తారు.
అప్పుడు ఎందుకు లేచావు రామలక్ష్మి అని కంగారుగా పైకి లేచిపోతాడు సీతాకాంత్. అబ్బే ఏమీ లేదండి, కాళ్ళు తిమ్మిరెక్కింది, కాళ్ళు సెట్ చేసుకుందామని లేచాను అంతే అని అంటది.
ఈలోపు సిరి అని పిలుస్తుంది వాళ్ళమ్మ. ఈలోపు ఇద్దరు ముత్తైదువులు మేడ మెట్ల మించి తీసుకుని వస్తూ ఉంటారు సిరిని.
అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి వాళ్ళు, అమ్మయ్య అందుక ఏదైనా కొట్టేస్తుందేమో అని భయపడిపోయాం అనేసి అంటది.
సిరి గ్రీన్ కలర్ పట్టు చీర కట్టుకుని అలంకారం చేసుకుని మొత్తం నగలు అవి వేసుకుని పైనుంచి తీసుకొస్తుంటారు.
ఈలోపు అంటదనమాట శ్రీవల్లి వాళ్ళ అత్తగారితో, ఏంటండి అత్తయ్య గారు మేమంటే భయపడిపోయి లేచిపోయాం కొట్టేస్తుందేమో అని, మీరెందుకు లేచారు అంటే నేను కూడా ఆటోమేటిక్గా కింద చూసానే, చూసినప్పుడు సీరియస్గా లేచేసరికి నాకు భయం వేసింది అంటది శ్రీలత.
తీసుకొచ్చినప్పటికి రామలక్ష్మి సీతాకాంత్ పైకి లేచిపోతారు. అబ్బా ఎంత అందంగా ఉంది సిరి రామలక్ష్మి అని అంటారు. మరి మీ చెల్లి కదండి, అలాగే ఉంటుంది, మీ ప్రేమలాగే మీ చెల్లి అందంగా ఉన్నది అని
నాకేం భయం వేయలేదు, ఊరికనే నేను లేచానని కవర్ చేస్తూ ఉంటా శ్రీలత. అబ్బా ఏం చెప్పకండి అత్తయ్య గారు, సీరియల్లో ఎప్పటికైనా ఎంత పెద్ద విలన్ అయినా హీరోయిన్ చేతిలో దెబ్బలు తినాల్సిందే అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఏయ్ నోర్మి అంటది శ్రీలత. కట్ చేస్తే పంతులు గారు అమ్మాయిని తీసుకురండి టైం అయిపోతుంది అంటే అమ్మ సిరి అని పిలుస్తుంది. ఈలోపు సిరిని ఇద్దరు ముత్తైదువులు పైనుంచి తీసుకుని వస్తూ ఉంటారు. గ్రీన్ కలర్ పట్టు చీర మొత్తం అంతా నగలన్నీ అలంకరించుకుని సంతోషంగా మెట్లు దిగుతూ వస్తుంది. ఈ లోపేమో కుర్చీలో కూర్చోబెడతారు. ఈ లోపు సీత రామలక్ష్మిని సంతోషంగా పైకి లేచిపోతారు సీత సిరి వస్తుందని. అప్పుడు సీతాకాంత రామలక్ష్మితో అంటాడు, ఏమ్మ చూడు మా చెల్లి ఎంత బాగుందో, సిరి ఎంత అందంగా ఉందో అనేసి అంటుంటాడు. మీ చెల్లి కదండి, మీ ప్రేమలాగే అందంగానే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఈ లోపు వచ్చి కూర్చోబెడుతుంది. కానీ సీతాకాంతని రామలక్ష్మిని పట్టించుకోదు, సిరి చూడదన్నమాట వాళ్ళ వైపు. ఈలోపు శ్రీవల్లి వచ్చి మీరు ఆగండి, మీరు ముందే కానీ అన్నీ చేసేస్తారేమో, మేము చేశాక అప్పుడు మీరు చేద్దరు కానీ అంటది శ్రీవల్లి. ఈలోపు ధనన్న ముందు మీ ఆవిడికి బొట్టు గాజులు నువ్వు పెట్టు, అక్షంతలు వేసి దీవించు, ఫస్ట్ నువ్వే దీవించాలంటే అప్పుడు ధన వచ్చి చేతికి గాజులు బొట్టు అన్నీ పెడతా ఉంటాడనమాట. సంతోషపడతా ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి వాళ్ళ ఆడపడుచు సిరి. అప్పుడు పూజారి గారు అంటారనమాట, పంతులు గారు దీవించయ్యా మీ ఆవిడ్ని సుమంగళిగా ఉండమని దీవించానంటే అప్పుడు అక్షంతలు వేస్తాడు. అలాగే తర్వాత ఏమో శ్రీవల్లి శ్రీవల్లి అలా ఆయన సందీపు వేస్తారు. చూసారా, మీరు పెద్దవారి ఇంటికి ఇంతకుముందు పెద్దగా పెట్టేవారు మిమ్మల్ని, ఇప్పుడేమో ఆస్తి వాళ్ళ చేతికి రాగానే, అప్పుడు ఆస్తి మీ మీ చేతుల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని పెద్దగా పెట్టేవారు, ఇప్పుడు వాళ్ళ చేతికి రాగానే మిమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు అనేసి అంటూ ఉంటుందన్నమాట. అని అంటే పోలే మనం వీళ్ళ పెద్దరికం గురించి రాలేదు కదా రామలక్ష్మి, మనం సిరి సంతోషం కోసం వచ్చాము అని అంటే, ఏంటండి అలాగంటారు, ప్రతి దానికి సర్దుకుంటారేంటి, మిమ్మల్ని అలా తక్కువ చేసి చూస్తే నేను అస్సలు, నన్ను తక్కువ చేసి చూసినా నేను భరిస్తానేమో కానీ మిమ్మల్ని అలా తక్కువ చేసి చూస్తే ఎవరైనా నేను భరించనంటే ప్లీజ్ ఇంకా నువ్వేం గొడవ పెట్టకు అని అంటాడు. ఈలోపు అందరూ వేసేస్తారు అక్షంతలు. అక్కడికి వచ్చిన ముత్తైదువులు అందరూ వేసేస్తారు. అందరూ వేసినప్పటికీ రామలక్ష్మి అంటది రండి మనమే వేద్దామని. పాపం రామలక్ష్మి వెళ్తుంది అనమాట. సీతాకాంత దగ్గరికి వెళ్ళి చేరిస్తుంటే ఆ చీర తీసి ఇసిరేస్తుంది. ఆగండి మీరు అని చెప్పి ఆ చీర తీసి ఇసిరేస్తుంది. అదేంటమ్మా నువ్వు అలా చేస్తున్నావు, నువ్వు పిలిస్తేనే కదా మేము వచ్చాము, ఏంటమ్మా సిరి నువ్వు అలా చేస్తున్నావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం కదమ్మా, నువ్వు పిలిస్తేనే కదా మేము వచ్చాము అని అంటది. ఏదో పిలిచాను, పిలిచినంత మాత్రాన్ని వచ్చేస్తారా, ఈ చీర ఏంటి చీప్గా, నేను ఎప్పుడైనా ఇలాంటి చీర కట్టానా అని చెప్పేసి చీర ఇసిరేస్తుంది. అలాగే స్వీట్ తెచ్చారు స్ట్రీట్లో, అంటే వీధులు చివరిన అమ్మిన స్ట్రీట్, అదే వీధి చివరిన అమ్మిన స్వీట్స్ పట్టుకుని వచ్చేసారు. అంటే రోడ్ల మీద అమ్మే స్వీట్లు పట్టుకుని వచ్చేసారు. ఆ స్వీట్ తింటే నేను నా కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యం ఏమవ్వాలి అని అది ఇసిరేస్తుంది. ఈ గాజులు చీప్గా తెచ్చారు గాజులు, ఏ చెల్లెళ్ళకి ఆ ప్రేమ ఉన్నప్పుడు బంగారపు గాజులు తేవాలి కదా అని అంటది. కనీసం బంగారు గాజులు లేకపోయినా బంగారం కోటింగ్ వేసిన గాజులైనా తేవాలి కదా అనేసి అంటూ ఉంటుంది. అప్పుడు అదేంటమ్మా, అప్పుడు వెంటనే రామలక్ష్మి, అదేంటి సిరి అలా మాట్లాడుతున్నావు, మేము ఏం పరిస్థితుల్లో ఉన్నామో నీకు తెలీదా, మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో తెలీదా, మీ అన్నయ్య ఎంతో ప్రేమతో తీసుకొచ్చారు అని అంటది. ఏంటి అని అంటే, ఏంటి మరి ఎందుకు పిలవాలి అలాంటినప్పుడు అంటది రామలక్ష్మి. ఏ మిమ్మల్ని కావాలనే పిలిచాను, మా ఆయన్ని ఎంత అవమానపరిచారు మీరు, మా ఆయన ఈ ఆస్తి అంతా పాడు చేసేస్తాడు, మా ఆయన పనికి రానోడు, ఇలాగని ఎంత అవమానపరిచారు, ఈరోజు మా ఆయన బోలు డబ్బు సంపాదిస్తున్నాడు, మా ఆయన ఉద్యోగం కొంతమందికి ఉద్యోగం ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నాడు, మా ఆయన అంటే నాకు బాధ రాదా, అందుకనే ఇదంతా తెలియచేయటం కోసం మిమ్మల్ని రమ్మన్నాను అని చెప్పేసి అన్నప్పటికీ ఇంకా షాక్లో ఉండిపోతాడు సీతాకాంత్. అనేసి, అమ్మ సిరి ఇప్పటికైనా నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మ, నువ్వు నాకు ఎంత అవమానించినా అమ్మ అంటే ఎంత ఇష్టమో నువ్వు కూడా అంతే ఇష్టం అమ్మ అని అంటూ ఉంటాడు. ఈలోపు వెంటనే షాక్ అయిపోతారు శ్రీలత, శ్రీవల్లి. ఏంటండి ఇలా మాట్లాడుతుంది ఏంటి, ఎప్పుడూ సీత బావగారి వైపే ఉంటుంది కదా సిరి, అదేనే నాకు అర్థం అవ్వట్లేదు అనేసి అనుకుంటూ ఉంటుంది, అంటూ ఉంటుంది శ్రీలత. ఈ లోపు వచ్చి, అమ్మ నువ్వేనా ఎప్పుడూ సీతాకాంత్ వైపే ఉండేవాడు కదా, ఉండేదానివు కదా, ఇప్పుడేంటమ్మా మా తరపున ఉన్నావు, ఎంతైనా నువ్వు నా రక్తమమ్మా, అందుకనే నా బుద్ధులు వస్తాయి నీకు అనేసి అంటది శ్రీలత. వెంటనే శ్రీవల్లి, అవునండి పులి కడుపున పులే పుడుతుంది, పిల్లి పుట్టదు కదా అత్తయ్య గారు అనేమో శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఈ లోపేమో సంతోషపడిపోతూ ఉంటుంది. శభాష్ ఈరోజు నువ్వు నాకు నచ్చావు సిరి అనేసి అంటూ ఉంటుంది వాళ్ళమ్మ. అమ్మ ఇప్పుడు కూడా చెప్తాను ఉండండి, నేను కూడా కొన్ని అడగాల్సినవి ఉన్నాయి అని అంటది. వద్దు వెళ్ళిపోదాం వచ్చే రామలక్ష్మి అంటాడు. లేదు అంటే, అమ్మ గుడిలో భక్తుడు గుళ్ళోకి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటాడమ్మా, భక్తుడు దండం పెట్టుకోకపోయినా దేవుడు భక్తుడికి అన్నీ చేస్తాడమ్మా, అది ఒకటి గుర్తుపెట్టుకో. నీకు ఏం తక్కువ చేశాడమ్మా మీ అన్నయ్య, అన్నీ చేశాడు, కానీ ఈరోజు తెలిసింది నీ ప్రేమ ఏంటో అనేది ఈరోజు అర్థమైంది. మా ప్రేమ అయితే స్వచ్ఛమైన ప్రేమ, నీ ప్రేమలో నువ్వు కూడా డబ్బు వ్యామోహంలో ఉన్నావన్నమాట, అంటే ఇప్పుడు అర్థమైంది నీ ప్రేమ ఏంటో అని చెప్పేసి అక్కడి నుండి వచ్చేస్తున్నప్పుడు మళ్ళీ సీతాకాంత్ అంటాడనమాట, అమ్మ నీకు ఏదైనా అవసరమైతే ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోకు అని చెప్పేసి అక్కడి నుండి వచ్చేస్తారు. వాళ్ళు సిరిను తెగ ఇది చేసేస్తుంటారు. ఎందుకంటే సిరి వాళ్ళిద్దరిని అవమానించింది కదా! అసలు వీళ్ళు అవమానిద్దాము, ఇంకా ఆల్రెడీ అవమానాలు పడుతూనే ఉన్నారు భోజనాల దగ్గర, ఇంకా చాలా గట్టిగా అవమానం చేద్దాము అని అనుకున్నారు వీళ్ళు. ఎవరు? సీతాకాంత్ వాళ్ళ అమ్మ శ్రీవల్లిని. అప్పుడు ఇప్పుడు ఏమనేసింది సిరి, ఇంకెప్పుడు మా గుమ్మం మెట్టు ఎక్కొద్దు, ఇంకెప్పుడు ఇటు రావద్దు అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది కదా! అందుకని సంతోషం పడిపోయారంట. ఆ మాట వీళ్ళు అందామనుకున్నారు, మీరు మా గుమ్మం మెట్టు ఎక్కొద్దు, ఇంటికి రావద్దని. కానీ అది సిరి అన్నప్పటికీ వీళ్ళు సంతోషం పడిపోయి సిరిని ఓ సంతోషంగా చూసేస్తూ ఉంటారు. ఈలోపు ఆటోలో వస్తారు రామలక్ష్మి, సీతాకాంత్. వచ్చినప్పటికీ ఇంకా అలాగా ఆటో మధ్యలో ఆపేసి, చీకటిగా ఉంటుందన్నమాట, ఆపేసి ఒక చోట నిలబడతాడు. ఏంటండి బాధపడుతున్నారా? ఎందుకు మీరు బాధపడటం అంటది రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి, నేను ఎంత ప్రేమగా చూసుకున్నాను, ఎంత ప్రేమగా చూసుకున్నాను, నేను వాళ్ళకి ఏం తక్కువ చేశాను, కానీ నన్ను ఎందుకు అలా శత్రువుల్లాగా చూస్తున్నారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడనమాట సీతాకాంత్. వెంటనే భుజం మీద చెయ్యి వేస్తుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.